ఉగ్రవాదులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా పేరున్న pakistan పై మెటా సీఈఓ mark zuckerberg కీలక వ్యాఖ్యలు చేశారు. pakistan వెళ్తే తనకు మరణశిక్ష వేసేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో ఒక్కో దేశం ఒక్కో నిబంధన విధించిందని, దీని కారణంగా కంటెంట్ ను అణిచివేయాల్సి వస్తుందన్నారు. కొన్ని దేశాల ప్రభుత్వాలు తమని జైల్లో పెట్టేంత శక్తివంతమైన నిబంధనలు రూపొందించాయని సంచలన కామెంట్స్ చేశారు. ఫేస్బుక్ లో ఎవరో పోస్ట్ పెడితే దానికి తనకు మరణశిక్ష విధించాలంటూ ఎవరో దావా వేశారని, కానీ తాను పాకిస్తాన్కు వెళ్లాలనుకోవడం లేదు కాబట్టి ప్రస్తుతానికి ఆందోళన చెందడం లేదన్నారు.
ప్రముఖ పారిశ్రామికవేత్త మెటా సీఈఓ mark zuckerberg పాకిస్తాన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. ఎవరో ఫేస్బుక్లో పోస్టు పెడితే దానికి తనను బాధ్యుణ్ణి చేస్తూ మరణశిక్ష విధించాలని పోస్టులు పెడుతున్నారంటూ zuckerberg కీలక విషయాలు వెల్లడించారు. ఇటీవల ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్న zuckerberg తనకు మరణశిక్ష విధించాలని ఒక దేశంలో కోర్టు కేసు విచారణ జరుగుతోందని ఆందోళనకర వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్లో తనకు మరణశిక్ష విధించాలని కోరుతూ ఎవరో దావా వేసిన విషయాన్ని వెల్లడించారు. ఈ దావాకు కారణం ఫేస్బుక్లో ఎవరో దేవుణ్ణి అవమానించే చిత్రాలను పోస్ట్ చేయడమేనని తెలిపాడు. వివిధ దేశాల్లో మనం అంగీకరించని చట్టాలు ఉన్నాయని, పాకిస్తాన్లో తనకు మరణశిక్ష విధించాలని ఎవరో దావా వేశారు. ఇది ఎక్కడికి వెళుతుందో తెలియదు, కానీ తాను ఆ దేశానికి వెళ్లాలనుకోవడం లేదు కాబట్టి ప్రస్తుతానికి ఆందోళన చెందనవసరం లేదన్నారు. భావ ప్రకటన స్వేచ్ఛతో పాటు వివిధ దేశాలలో వారి సాంస్కృతిక విలువలు, నిబంధనలు ఉన్నాయని, దీనివల్ల తమ యాప్లోని కంటెంట్ను అణిచివేయాల్సి వస్తోందన్నారు. కొన్ని దేశాల ప్రభుత్వాలు తమని జైలులో పెట్టేంత శక్తివంతమైన నిబంధనలు రూపొందించాయని, విదేశాలలో ఉన్న అమెరికన్ టెక్ కంపెనీలను రక్షించడంలో అమెరికా ప్రభుత్వం సహాయం చేయాలని కోరుతున్నానని zuckerberg ఆందోళన వ్యక్తం చేశారు. pakistan ప్రభుత్వం గత సంవత్సరం ప్రారంభంలో జాతీయ భద్రతా కారణాలతో ఫేస్బుక్, ఎక్స్, ఇతర సామాజిక మాధ్యమాలపై తాత్కాలిక నిషేధం విధించింది. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వంటి ఉగ్రవాద సంస్థలు తమ దేశ వ్యతిరేక కార్యకలాపాలను వ్యాప్తి చేయడానికి ఈ సోషల్ మీడియా మాధ్యమాలను ఉపయోగిస్తున్నట్లు pakistan ఆరోపించింది. అయితే ఈ నిషేధం కొంతకాలం తర్వాత తొలగిస్తూ పాక్ ప్రభుత్వం ప్రకటించింది. ఎలన్ మస్క్ నేతృత్వంలోని స్పేస్ ఎక్స్కు చెందిన శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ సేవ స్టార్లింక్ పాకిస్తాన్లో తన సేవలను ప్రారంభించేందుకు ప్రయత్నిస్తోంది. కానీ ఇటీవల మస్క్ పాకిస్తాన్పై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పాలని pakistan డిమాండ్ చేస్తోంది. మస్క్ బ్రిటన్లోని గ్రూమింగ్ గ్యాంగ్స్ అనే లైంగిక వేధింపుల గ్యాంగులకు పాకిస్తానీ మూలాలు ఉన్నాయని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలను pakistan చట్టసభ్యులు ఖండించారు. మస్క్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. మస్క్ ఈ అంశంపై వ్యాఖ్యానించడం పాకిస్తాన్కు ఆగ్రహాన్ని రేకెత్తించింది. స్టార్లింక్ పాకిస్తాన్లో తన సేవలను ప్రారంభించడానికి అనుమతి కోసం దరఖాస్తు చేసినప్పటికీ ఈ వివాదం వారి ప్రవేశానికి అడ్డంకిగా మారింది. pakistan ఎంపీలు మస్క్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇది అనుమతికి ముందస్తు షరతు కాదని వారు స్పష్టం చేశారు. అయితే మస్క్ క్షమాపణ చెప్పకపోతే పాకిస్తాన్లో స్టార్లింక్ సేవలు ప్రారంభమయ్యేలా కనిపించడం లేదు. మరోవైపు ఇప్పటికీ ఫేస్బుక్పై కఠిన చర్యలు లేదా నిషేధాన్ని ఆయా దేశాల ప్రభుత్వాలు కోరుకుంటున్నాయని zuckerberg హైలైట్ చేశారు. ఆ ప్రభుత్వాలు ఈ రకమైన అధికారాన్ని ప్రయోగించడం సరికాదన్నారు. ఫేస్బుక్లో కంటెంట్ నియంత్రణ విధానానికి మార్పులను ప్రకటించిన నెల తర్వాత zuckerberg ఈ వ్యాఖ్యలు చేశారు. ఆ మార్పులలో ప్రధానంగా ఫ్యాక్ట్ చెక్కర్లను కూడా రద్దు చేశారు. కంటెంట్ నిర్వహణలో మెటా అతిపెద్ద సమగ్ర మార్పునకు సంబంధించి అనూహ్య ప్రకటనకు అమెరికా అధ్యక్షుడు Donald Trump, Tesla C E O Elon Musk వెంటనే ఆమోదం తెలిపారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, థ్రెడ్లతో సహా మెటా ప్లాట్ఫామ్లలో ఇప్పటికే ఉన్న ఫ్యాక్ట్ చెకింగ్ సిస్టమ్ రద్దు చేసి మస్క్ ఎక్స్ ఉపయోగించిన మాదిరిగానే కొత్త కమ్యూనిటీ ఆధారిత విధానాన్ని ప్రవేశపెట్టారు. సోషల్ మీడియా దిగ్గజం ప్రకారం ఈ మార్పు చట్టవిరుద్ధ కార్యకలాపాలు, ఉగ్రవాదం, పిల్లల లైంగిక దోపిడీ, మాదక ద్రవ్యాల సంబంధిత నేరాలు వంటి అధిక తీవ్రత ఉల్లంఘనలను పరిష్కరించడానికి ప్రాధాన్యత ఇవ్వడం లక్ష్యంగా పెట్టుకుంది.